రామోజీరావు గారు తుది శ్వాస విడిచారు. అయితే ఆయన ఆఖరి అంతిమ యాత్ర సందర్భంగా కొన్ని వేలాది లక్షలాది మంది రామోజీ ఫిలిం సిటీకి తరలి వెళ్లారు. ఇక కుటుంబ సభ్యులైతే కన్నీరు మున్నీరైపోయారు. ముఖ్యంగా చెప్పాలి అంటే సుమన్ గారి భార్య కన్నీరు మున్నీరైపోయారు. సుమన్ గారి కుటుంబ సభ్యులైతే వెక్కి వెక్కి ఏడుస్తూనే ఉన్నారు. సుమన్ గారు చనిపోయిన తర్వాత పెద్ద దిక్కుగా మారిన రామోజీరావు గారు సుమన్ కుటుంబాన్ని చాలా చక్కగా ముందుకు నడిపించారు. అయితే ఇక పెద్ద అబ్బాయి కిరణ్ మొత్తం అంత్యక్రియలతో పాటుగా క్రతువులన్నీ కూడా పూర్తి చేశాడు. అయితే ఇక తన మనవడు అంటే రామోజీరావు గారికి ఉన్న ఏకైక మనవడు సుజిత్ గురించి చెప్పాలి అంటే సుజిత్ ఈరోజు చేసిన పని నిజంగా అత్యద్భుతమని చెప్పచ్చు. మరొక ముఖ్యమైన విషయం ఏంటి అంటే రామోజీరావు గారి ఆఖరి అంతిమ యాత్రకి చంద్రబాబు నాయుడు వచ్చి అక్కడ కంటతడి పెట్టుకున్నారు. ముఖ్యంగా చెప్పాలి అంటే ఆయన శోకసంద్రంలో మునిగిపోయారని చెప్పచ్చు. ఇక సుమన్కు ఎదురైన వింత సంఘటన, సుజిత్కి ఎదురైన వింత సంఘటన ఏంటి అంటే అక్కడ ఆ ఆఖరి క్రతువులన్నీ జరుపుతున్న సమయంలో పెద్ద కొడుకు కిరణ్ హఠాత్తుగా కళ్ళెంబడి నీళ్లు పెట్టుకుని ఒకానొక దశలో ఆయన ఓ నిస్సహాయ స్థితిలోకి వెళ్ళిపోయి కుప్పకూలిపోయాడు అనమాట. అంటే కుప్పకూలడం అంటే కింద పడిపోయారు, కూర్చునిపోయారు నీరసంతో అనమాట. విపరీతంగా ఏడవటము, ఎమోషనల్ అవ్వడంతో. ఆ సమయంలో సుజిత్ వాళ్ళ పెద్దనాన్నగారిని లేపి ఆయనే మొత్తం కుండ తిరిగేట సమయంలో దగ్గరుండి, సాధారణంగా ఈ కుండ పట్టుకుని తిరిగే కార్యక్రమం ఏదైతే ఉంటుందో అక్కడ కొంతమంది ఈ పనులు చేసే వాళ్ళు మాత్రమే అక్కడ అండగా ఉంటారు. అలాంటిది సుజిత్ లీడ్ తీసుకుని వాళ్ళ పెద్దనాన్నని ముందు నడిపించారు. ఆ సమయంలో కుటుంబ సభ్యులందరూ చాలా ఏడ్చేశారు. ఇదంతా చూసిన వాళ్ళు సుమన్ గారు బతుకుని ఉంటే బాగుండేదని అందరూ ఉన్నారు.